నమస్తే, నేను మీ సతీష్. నెల్లూరు పర్యటనకి ముందు జగన్కు ఎదురు దెబ్బ అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారకులు ఎవరు అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన, రేపు నెల్లూరు పర్యటనకు వెళ్ళబోతా ఉన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన జైల్లో ఉంటే ఆయన పరామర్శించడానికి. అయితే ఈ పర్యటనకు ముందు జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని పరిణామం, ఒక భారీ షాక్ తగలబోతా ఉంది. అది ఇవాళ మొదలైంది కాదు. ప్రధానంగా చూస్తే వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ పేరుతో ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏదైతే 80 నియోజకవర్గాలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అధికారులను ట్రాన్స్ఫర్ చేసినట్టుగా అభ్యర్థుల్ని ట్రాన్స్ఫర్ చేయటం, అది చాలామందికి ఎందుకో రుచించలేదు. దాంతో ఆ ఎన్నికల్లో వాళ్ళు కూడా అంత ఆసక్తి చూపించలేదు పోటీ చేయడం కానీ, లేదంటే విజయం కోసం పోరాటం చేయడంలో. ఉదాహరణకి Anil Kumar Yadav, ఆయన ఎక్కడో నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ నరసరావుపేట ఎంపీగా వేయడం, అలాగే అనేక మందిని ఈ కాన్స్టిట్యుయెన్సీలు మార్చడంతో వాళ్ళు గెలుపు సంగతి పక్కన పెడితే అసలు పోటీకే ఆసక్తి చూపలేదు. ఇప్పుడు ఆ పరిణామాలతోటి Anil Kumar Yadav కూడా నెల్లూరు తన నియోజకవర్గంలో పట్టుకోల్పోవటం, అక్కడ వేరే ఇన్ఛార్జిని పెట్టడం, అతనేమో ఇతని వర్గం మొత్తాన్ని కూడా అతని వైపు చేర్చుకోవటం, ఈయన ఒంటరి అయిపోయాడు. దీంతో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తుంటే కూడా ఆ పర్యటన పైన పెద్ద ఆసక్తి చూపించట్లేదు. రెండో వైపున జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కార్యక్రమం చంద్రబాబు శ్రీకాలింగ్ మేనిఫెస్టో, ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ఆయన అంతగా ఆసక్తి చూపట్లేదు అనేటువంటి చర్చ. అసలు ఈ రకమైనటువంటి పరిణామాల కారకులు ఎవరు అనుకోవాలి?
అంటే పరామర్శ జగన్మోహన్ రెడ్డి మళ్ళా నెల్లూరు జైలుకి వెళ్తున్నాడా? అంటే నెల్లూరు జైలు ఇది రెండోసారి అనుకుంటా. ఇది గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అదే జైలు వెళ్ళి సందర్శించాడు. సరే, ఇప్పుడు కాకాని అలిగాడా? మొన్న పెద్దిరెడ్డి దగ్గర సజ్జల దగ్గర బరస్ట్ అయ్యాడా? అంటే నన్ను జైల్లో పెట్టి ఇన్ని రోజులైనా ఇంతవరకు జగనన్న రాలేదు అన్న ఆవేదన. సజ్జల పెద్దిరెడ్డి కబురుతో ఇప్పుడు జగన్ వెళ్తున్నాడా? అంటే ఇక అసలు జగన్మోహన్ రెడ్డి పతనం నెల్లూరు నుంచే ప్రారంభం. ఆ ముసలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముసలం, ప్రత్యేకించి ఆయన సామాజిక వర్గంలో ముసలం. ఏది అసలు తిరుగుబాటు అక్కడే. జగన్మోహన్ రెడ్డి పైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఘోరంగా అవమానించటం, బెదిరించటం. శ్రీధర్ రెడ్డి ఆ అమరావతి మహిళా రైతులకి వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఏదో బాత్రూమ్స్ అవి ఏర్పాటు చేశాడన్న కక్ష అతని పైన మనం చూసాం. లేకపోతే అతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన్ని అవమానించటం. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఏది ఆయనకి రెండు జిల్లాల్లో ఉంది, అటు ప్రకాశం జిల్లా ఇటు నెల్లూరు జిల్లా. మాగుంట కుటుంబం రాజకీయం వాళ్ళది కాదు. అట్లాంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అసలు తీవ్ర పరాభవం. పార్లమెంటు మెట్లెక్కుతుంటే జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకోవటానికి ముఖ్యమంత్రిగా ఎంపీలంతా అక్కడ ఉంటే ముందున్న మాగుంట శ్రీనివాసరెడ్డి వైపు కన్నెత్తి చూడాల, కనీసం పలకరించాల. అంటే మాగుంట సుబ్బరామిరెడ్డి, మాగుంట పద్మావతి, శ్రీనివాసరెడ్డి ఎంతగా నెల్లూరు నాయకుల్ని అవమానించాడో, నెల్లూరు రెడ్లని అవమానించాడో, ఇప్పుడు మళ్ళా వెళ్తున్నాడా? ఏది అసలు కాకాని గోవర్ధన్ రెడ్డికి జైలు కేసులు మనం చూసాం, ఫోర్జరీ సంతకం. ఇప్పుడు అది మామూలుగా ఒక ముగ్గురు నలుగురు ఇంజనీర్లు అందులో ఇప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాదు, వాళ్ళపైన యాక్షన్, అసలు వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలంటున్నారు. ఆ సర్వేపల్లి రిజర్వాయరు, ఆ గ్రావెల్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సంతకం ఫోర్జరీ చేసిన కేసులో, అంటే ఫోర్జరీ కేసుల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడా? 250 కోట్ల క్వాడ్జీ తవ్వేసిన కేసులు, వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జాలు చేశాడని అసలు చెక్ పోస్ట్ పెట్టి కృష్ణపట్నం పోర్టు దగ్గర అసలు వసూళ్ళు, టిప్పర్ కింద, ట్యాంకర్ కింద, లాయర్ కింద, అంటే లారీ కింద అని చెప్పి వసూలు చేసిన పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు Anil Kumar Yadav గురించి చెప్పారు. ఎక్కడున్నాడు అనిల్? ఇన్ని రోజులు ఏమైపోయాడు? అసలు రాజకీయాల్లో ఉన్నాడా? ఓడిపోతే రాజకీయాల్లో ఉండనని భీషణ ప్రతిజ్ఞ చేశాడు నర్సరావుపేట పార్లమెంట్. గమ్మత్తు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా ఇతను వద్దన్నారు. మాకు Anil Kumar Yadav వద్దు మొర్రో, మాకు మా లావు కృష్ణదేవరాయలనే ఉంచండి అని నర్సరావుపేట ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళంతా బెదిరించారు. కాళ్ళు గడ్డాలు పట్టుకున్న తీసిపోయి ఇతను రుద్దారు. అంతకుముందు ఆ నాగార్జున యాదవ్ అన్నారు. ఇప్పుడు అతనికన్నా ఇతను నయ్యం. ఏది ఇప్పుడు ఏ రాయి అయితే పళ్ళరాలు కొట్టుకోవటానికని చివరికి ఇతన్ని అక్కడ పోటీ చేస్తే ఎంత తేడాతో ఓడిపోయాడు? 2,40,000 ఓట్లతో ఓడిపోయాడు తేడా. అసలు అనిల్ కుమార్ రాజకీయం ఎన్నాళ్ళు ప్రారంభం? 15 ఏళ్ళు. ఎన్ని ఎన్నికలు ఫేస్ చేశాడు? 4 ఎన్నికలు. ఇప్పుడు 2009లో ఓడిపోయాడు. ఆ సానుభూతితో 2014లో గెలిచాడు. కొంచెం మంచి మెజార్టీ వచ్చింది అప్పుడు. 2019లో నారాయణ మీద ఎంత మెజార్టీతో గెలిచాడు?
1500.
3000 ఎంతో 2500 మెజార్టీతో గెలిచాడు. జస్ట్ చావు తప్పి కన్నులొట్టబోయి బయటపడ్డాడు. అప్పుడు వేవ్ అది. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే ఇతను గెలిచింది. అది ఇతనికి మినిస్ట్రీ ఇచ్చాడు. నీటిపారుదల శాఖ మంత్రిగా అతన్ని ఇస్తే పోలవరం ఏం చేశాడు? అరే అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డాడు. బెట్టింగ్ మాఫియా. ఇవాళ నెల్లూరు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? అసలు ఏ విధంగా మాట్లాడాడు? పెద్ద నటుడు అతను కూడా. ఏది అసలు మామూలు మహానటులు, జగన్మోహన్ రెడ్డిని మించిన నటుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అంబటి రాంబాబు, అసలు ఏం యాక్టర్లను వీళ్ళు. Anil Kumar Yadav అప్పుడు ఏంటి బుల్లెట్ దిగిందా లేదా ఏదో అన్నాడు అప్పట్లో అసెంబ్లీలో, లేకపోతే టీఎంసీ, అర టీఎంసీ, 1 TMC, రకరకాల మాటలు Anil Kumar Yadav. అసలు ఇటువంటి నటుడంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే 16 నెలలు నేను నలుపు డ్రెస్సులు వేస్తా అన్నాడు, నల్ల దుస్తులే ధరించినట్టుగా బిల్డప్ ఇచ్చాడు. ఇప్పుడు ఏ డ్రెస్ వేస్తున్నాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి మరి నల్ల డ్రెస్సుల్లోకి వెళ్ళలేదా? Anil Kumar Yadav ఇప్పుడు అసలు ఇప్పుడు నిన్న చేసిన మాటలు, మొన్న మాట్లాడిన మాటలు, ఈ నెల్లూరు పర్యటన పైన ఓ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏమని, ఇతను ఎక్కడికి వస్తే అక్కడ చచ్చిపోతున్నారు, శవాలు తేలుతున్నాయి. మొన్న చూసావు రెంటపాళ్ల పర్యటన, జగన్మోహన్ రెడ్డి వస్తే అక్కడ తొక్కేశారు, 3 ప్రాణాలు బలయ్యాయి. ఇప్పుడు నెల్లూరు వస్తున్నాడంటే ఎన్ని ప్రాణాలు బలవుతాయి? అక్కడ మనం చూసాం రాఫ్తాడు పర్యటన, హెలికాప్టర్ ధ్వంసం, పారిపోయారు. ఎవరు? రేపు ఇప్పుడు నెల్లూరు హెలికాప్టర్లు వెళ్తున్నాడా? ఎటు వెళ్తున్నాడు? హెలికాప్టర్ ఎవరేం? ఆ పైలట్ అనిల్ కుమార్ ఏంటి బతుకు జీవుడా అని పారిపోయామంటే భయపడి పారిపోయాం, వివిఐపిని వదిలేసి పారిపోయామని చెప్పి ఇచ్చాడు వాంగ్మూలం. ఏది? రాఫ్తాడు హెలికాప్టర్. ఇప్పుడు నెల్లూరు పర్యటన ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ ఎత్తుక్కుందామనా? ఇప్పుడు నెల్లూరులోనే తన పతనం ప్రారంభమైంది, అక్కడ పార్టీ జెండా ఎత్తేవాళ్ళు లేరనా? Kakani Govardhan Reddy జైలుకి వెళ్తే ఇవాళ అనిల్ కుమార్ మరి అతను జైలుకి వెళ్లకుండా ఎందుకున్నాడు, ఎలా ఉన్నాడు, ఏంటి ఆయన పైన కేసులు లేవా? కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు కాకానికో న్యాయం, అనిల్ కుమార్ యాదవ్కో న్యాయం అని అడుగుతున్నారు. అక్కడ ఒక చర్చ జరుగుతోంది. ఏంటి ఇప్పుడు ఇద్దరూ మంత్రులుగా అవినీతులకు పాల్పడ్డారు, కుంభకోణాలు చేశారు, ఇంకా అనిల్ ఇంకా బెట్టింగ్లు కూడా ప్రోత్సహించాడని, బెట్టింగ్ మాఫియా వెనుక అతని హస్తం ఉందని, అనిల్ కుమార్పై కేసులు అయ్యి వాటిని స్పీడప్ ఎందుకు చేయటం లేదు, ఫిర్యాదులే లేవా? అతను వచ్చాడు ఇప్పుడు మళ్ళీ ఇవాళ స్క్రీన్ మీదకి. ఎవరు? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఎవరు ఆపేది జగన్మోహన్ రెడ్డిని అంతు తెలుస్తానంటున్నాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరి చేతిలో ఓడిపోయాడు? ప్రశాంత్ రెడ్డి చేతిలోనా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆమెను ఎంత అవమానించారు, ఒక మహిళని కూడా చూడకుండా ఆమెను ఎంత క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడ్డారు. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వదులుకోవటం ఘోర తప్పిదం అని జగన్మోహన్ రెడ్డి చింతిస్తున్నాడా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అవమానించడమే నాకు శాపమైందని ఫీల్ అవుతున్నాడా? ఆనం రామనారాయణ రెడ్డి, నేను ఇందాక మాగుంట కుటుంబం గురించి చెప్పాను, ఆనం కుటుంబాన్ని ఎంత అవమానించారు. ఆనం రామనారాయణ రెడ్డి అసలు ఏంటి, రాజశేఖర రెడ్డి హయాంలో కాదు, అంతకుముందు ఎన్టీఆర్ క్యాబినెట్లో అతను మంత్రి. అంటే అసలు వీళ్ళు రాజకీయం ప్రారంభించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? అలాంటి దిగ్గజ రాజకీయ కుటుంబాలని రోడ్ల పాలు చేయాలని చూశాడు, వాళ్ళకి అసలు రాజకీయ భవిష్యత్తే లేకుండా చేయాలని చూశాడు. మాగుంట రాజకీయ కుటుంబం, ఆ కుటుంబాన్ని రూట్ అవుట్ చేయాలని చూశాడు. ఏమైంది? ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని వదిలేశారో వాళ్ళంతా లక్షల మెజార్టీతో గెలిచారు.
ఇప్పుడు ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మెజార్టీ ఎంత, ఎన్ని లక్షలు? 2.5 లక్షలు 3 లక్షల మెజార్టీతో గెలిచారంటే అక్కడెవరు? లావు కృష్ణదేవరాయలు. శని వదిలిందనమాట. ఏది వైసీపీని వదిలేశారు, జగన్ శని వదిలిపోయింది. బాలశౌరిని ఎంత అవమానించాడు. రేవంత్ రెడ్డి ఏదో ముఖ్యమంత్రి అయితే ఆయన అందరూ ఎంపీలు తనతో పాటు ఉన్న వాళ్ళకి మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ పార్టీ ఇస్తే ఢిల్లీలో అతను పార్టీకి వెళ్ళాడంట డిన్నర్కి. బాలశౌరి బీఫామ్ రేవంత్ దగ్గర తీసుకో అన్నాడంట. ఏమైంది? సీన్ కట్ చేస్తే రాజశేఖర్ రెడ్డి వెన్నంటి నడిచిన వాళ్ళు వీళ్ళందరినీ కోల్పోయాడంటే జగన్మోహన్ రెడ్డి ఇంకెవరు? శుభ్రంగా బాలశౌరి జనసేనలో చేరాడు, మచిలీపట్నం ఎంపీగా ఎన్ని లక్షలతో గెలిచాడు. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇవాళ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే నెల్లూరు నుంచే మళ్ళా అతను మళ్ళా పాపం జెండా ఎగురుద్దా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే వాడే లేకుండా పోయాడా ఇవాళ? అంటే కళ్ళు నెత్తికెక్కితే జనం మళ్ళా ఆ కళ్ళని నేలకి దించుతారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు నేలకు వచ్చాయా? Anil Kumar Yadav ఒకవైపేమో ప్రెస్ మీట్లు పెట్టి ఎవరు ఆ పర్యటన ఆపేది అంటున్నాడంట, ఆఫ్ స్క్రీన్ ఇక మా పని అయిపోయింది అంటున్నాడంట. ఇవాళ ఈ డబల్ గేమ్ అర్థం కావటంలో.
Thank you.
నమస్తే.